నా పాన్ కార్డు, నా పాస్బుక్ అన్నీ తీసుకొని వచ్చిన. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ ఆధార్ కార్డులు, మీ పాస్బుక్లు, మీ పాన్ కార్డులు పట్టుకొని ఇదే గాంధీ చౌరస్తాకు రండి. మరి ప్రజాక్షేత్రం నుండి మాటలు మాట్లాడు, ప్రజాక్షేత్రంలో పనిచేయి, రేపు నీకు ఓట్లు వేస్తారని ఒక అక్క మాట్లాడింది. అవు బరాబరి 10 సంవత్సరాలు ప్రజాక్షేత్రంలో ఉంటూ ఒంటి చేతి జెండాగా భార్య భర్తలం ఇవాళ కండువాని వేసుకొని అధికార పార్టీని అడుగడుగున నిలదీసినాం. ఇది నా చరిత్ర. నా చరిత్ర తెలియాలంటే ఇంకా నీకు చెప్పేటోళ్ళు మొత్తం క్లారిటీగా చెప్పలేక బాగా తెలుసుకొని మాట్లాడు, తెలుసుకొని ఫైట్ చేయి. నాతోని ఫైట్ చేయాలంటే ఇగో ఇది గాంధీ చౌరస్తాకు రండి, మీ బీఆర్ఎస్ నాయకులు మొత్తం రండి. ఒక్కదాన్ని వస్తే ఆడబిడ్డగా, ఈ ఊరి ఆడబిడ్డగా పేరు తెచ్చుకున్నది ఎందుకు? ప్రతి సమస్య మీద కొట్లాడినా మీ వాడలల్లా, మోర్ల కాడ, డ్రైనేజీల కాడ మీరు చేసిన, మీరు దళిత బంధుల మీద కూడా ఎన్నెన్ని పైసలు వేసిరో నాకు తెలుసు. పైసలు వేసే చరిత్ర మీది, నిలదీసే చరిత్ర నాది. మీ చరిత్రకు నా చరిత్రకు బాగా తేడున్నదక్క. మరి నేను ఎక్కడి నుంచి, మనం ఆ ఊరు నుంచి, ఏ ఊరు అది, రంగమ్మపల్లె, జంగంపల్లెలో పాపం అక్కడి నుంచి వచ్చి ఇగో ఇక్కడ బతుకుతలేను, చాటా చీపురు పట్టుకొని వచ్చి బతుకుతలేనక్క. By birth Jammikunta, by birth పుట్టింది ఇక్కడనే, అత్తగారిల్లిదే శాలవాడ. నా హౌస్ నెంబర్ 5-1-22 కొట్టుకో, నా ఆధార్ కార్డు కొట్టుకో, నా పాన్ కార్డు కొట్టుకో, నా చరిత్ర మొత్తం తెలుసుకో. కానీ మీ చరిత్రలు తీసుడే ఇప్పటి నుంచి నా పని. ప్రతి విషయంలో మీరు ఏదో ఒక రకంగా ఇబ్బంది పెడితే ఈ ఆడబిడ్డ ఇంట్లోనే ఉంటుంది. ఇంకోసారి వీడియోలు మాట్లాడది, మైక్ ఉన్నది కదా, ముందట ప్రెస్ వాళ్ళు ఉన్నారు కదా అని మాట్లాడినవాక ప్రెస్ వాళ్ళ గురించి కూడా ఇదే గాంధీ చౌరస్తల నా పసి బిడ్డను వేసుకొని 4 రోజులు మద్దతుగా కూర్చున్నా. ఇది నా చరిత్ర. ఆడబిడ్డలకు కాదు, ఇలా ప్రెస్ వాళ్ళకు మీరు ఇల్లు ఇవ్వకుండా పట్టాలు ఆపిన చరిత్ర నీ కౌశిక్ రెడ్డిది. లైవ్లో ఉండి నేను మీ కౌశిక్ రెడ్డికి ఫోన్ చేసిన, ఏ మీకెందుకు లేదు ఆ చరిత్ర? ఇవాళ భూ కబ్జాలు చేసింది మీరు, శాండ్ మీద, వైన్ మీద, మట్టి మీద మాఫియా చేసేది మీరు. ఇలా మీ చరిత్ర చక్కగా లేక నా చరిత్ర మాట్లాడారు కదా. ఇంకోసారి మరి నా గురించి మీరు మాట్లాడేటప్పుడు క్లారిటీగా మాట్లాడరు, మొత్తం తెలుసుకొని మాట్లాడరు. ఇక పైన నా మీద ప్రెస్ మీట్ పెట్టాలంటే కొంచెం మీ వాయిస్లో కూడా బేస్ పెంచుర్రి, బేస్ ఉండాలి. ఎందుకంటే నన్ను ఢీకొనాలంటే నేనేం భూ కబ్జాలు చేయలే, నేనేం పట్ట భూములు తీసుకోలే, నేనేం వెంచర్లు వేయలే, వెంచర్ల ప్లేర్ల మీద ప్లాట్లు పెట్టి అక్కడ ఇక్కడ వాడిని వీడిని ముంచి బతకలే. నాకు ఫార్చునర్ కార్ లేదు, నాకు 5 అంతస్తుల బిల్డింగ్ లేదు. నేను కేవలం సింగిల్, నేను మాత్రం ఒక రెంట్ ఇంట్లోనే ఉంటా. ఇవాళ నాకున్న నా ఇల్లు నా అత్తమ్మకి ఇచ్చి ఇవాళ మేము 10 సంవత్సరాల నుంచి కిరాయి ఉంటున్నాం. ఇది నా చరిత్ర. ఇవాళ మీ చరిత్ర చెప్పాలంటే చాలా ఉన్నదక్క. మరి 2-3 రోజులు టైం ఇట్లనే కొనసాగుతుంది. మీ ఆధారాలతో కూడా నేను వస్తా. ఇవాళ నా చరిత్ర అన్నారు కదా, ఆడబిడ్డ మీద ఇష్టానుసారంగా మాట్లాడితే, "ఏ కౌశిక్ రెడ్డి, నువ్వు ఎమ్మెల్యే నిన్నే ఇంతంటే రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి, ఆయనను పట్టుకొని ఎంట్రుక బీకలేవు. ఆయనతోనంటే అరై తురై అని మాట్లాడితే కార్యకర్తలు మేమెట్లుకుంటామన్నా? బరాబరు కొట్టుడే. ఇంకొకసారి గనక మా కాంగ్రెస్ వాళ్ళ వైపే ఇసుక మాఫియా చేస్తారు, ఇసుక దందాలు చేస్తారని మీరు అన్నారుగా, నిరూపియిర్రి. మా కాంగ్రెస్ వాళ్ళ దగ్గర లారీలో, ట్రాక్టర్లో ఎవరి దగ్గర ఉన్నా మేము వస్తాం ఇదే గాంధీ చౌరస్తా. మీరు వస్తారా? సవాలుకు సిద్ధమేనా? మీరు రారు. ఎందుకంటే వీటి మాఫియా మొత్తం మీ దగ్గరనే ఉన్నది. మీ కౌశిక్ రెడ్డి, మీ తక్కలపల్లి రాజేశ్వరరావే. మరి మీ ఆయన కూడా చెప్పండి అన్న, రాజేశ్వరరావు అన్న, నువ్వు మంచిగానే పెట్టుకున్నావు, పోయి పోయి వాళ్ళతో వీళ్ళతో కాదు, నువ్వు ఇళ్ళ మీద కూడా వచ్చి కొడతావన్నా, ఇది కూడా నీ చరిత్రే. ఇగో ఇది కూడా ఇక్కడ ఉన్న పోలీస్ వ్యవస్థ మన సిఐ గారు కూడా చెప్తున్నా. మరి ఇవాళ నేను ఇది చెప్పిందంటే వెంటనే నా ఇంటి మీద కూడా దాడికి కూడా వస్తారు. ఎందుకంటే వాళ్ళ చరిత్ర అదే, ఎవరు కనబడితే వాళ్ళని కొట్టుడు, ఎవరు కనబడితే వాళ్ళని తిట్టుడు, వాళ్ళని ఇష్టం ఉన్నట్టు మాట్లాడు, ఇగో ఇది ఆయన చరిత్ర. ఆయనను ఇవాళ ఎన్నుకున్న వాళ్ళ ఇప్పుడు మున్సిపల్ చైర్మన్ ఉండి ఆయన ఏం డెవలప్ చేసిండు? ఇంకొక వార్త కూడా అన్న రాయండి ఇది.